ఫ్రెండ్స్, palatalikalu విన్నారా ఎప్పుడైనా ఈ పేరు? చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నాయనమ్మలు అమ్మమ్మలు మనకి ఎంత చక్కగా చేసి పెట్టేవాళ్ళు. ఈ రోజునైతే ఎక్కువ చేయను కూడా చేయట్లేదు. చూడండి ఒకసారి. ఏం లేదు ఫ్రెండ్స్, కాస్త వేడి నీళ్ళు పెట్టుకొని ఆ వేడి నీళ్ళు మరిగేటప్పుడు దాంట్లో చిన్న బెల్లం గడ్డ వేసుకోండి. ముందుగా మనకి ఈ palatalikalu చేసుకోవాలంటే ముందు రోజు నైటే మనం క్వాంటిటీని బట్టి బియ్యం నానబెట్టుకోవాలి. దాన్ని మార్నింగ్ కడిగేసి ఆ తడి బియ్యాన్ని పిండి పట్టించుకొచ్చుకోవాలన్నమాట. తడిపిండి చూసారా? అలా ఫస్ట్ ఏంటంటే మనకు చిక్కదనం రావడం కోసం ముందు కొట్ర అనేది కాచుకుంటాము. అలా నీళ్ళలో కొంచెం కలిపి ఆ కాగే కాగే నీళ్ళల్లో వేస్తే అది చిక్కబడుతుందండి. ఒక 5 మినిట్స్కి చక్కగా చిక్కబడిపోద్ది. బెల్లం కూడా వేసాం కదా, స్వీట్ కూడా ఉంటుంది లైట్గా. చూడండి, చక్కగా అలా చిక్కబడుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలా పెడితే ఈలోపు అది చిక్కబడేలోపు మనం పాలు పోసుకొని ఒక స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూసారా, థిక్నెస్ వస్తుంది. ఓకే, డన్, అది అయిపోయింది కదా. ఇప్పుడు మనం చక్కగా పాలు పోసుకొని ఎంత క్వాంటిటీ అయితే తీసుకుందాం అనుకున్నామో పాలు ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పిల్లలకి ఎంతో బలము అండ్ వేడండి. మన బాడీలో ఎంత హీట్ అయితే ఉంటుందో ఆ వేడంతా కూడా చక్కగా తగ్గిపోద్ది. చూసారా, అలా పిండిని పట్టించుకొచ్చుకుని చాట్లో కానీ పెద్ద బేషన్లో కానీ వేస్తే కొంచెం ఆరిద్ది అనమాట. అంటే మరీ తడిగా ఉండకుండా. అలా ఆ పిండిని చక్కగా బౌల్లో తీసుకొని, పాలు ఆల్రెడీ గ్యాస్ మీద పెట్టాం కదా, అవి కాగుతూ ఉంటాయి, పొరలాలన్నమాట. చక్కగా కాగి పొరలాలి. ఈలోపు మనం ఏదైతే కొట్ర కాసుకున్నామో దాంతో ఈ పిండిని చక్కగా ముద్దలా చేసుకోవాలన్నమాట. ముద్దలా చేసుకుంటే దాన్ని చక్రాల గిద్దల్లో పెట్టి మనం పాల తాలికలు అనేవి ఒత్తుకుంటాం. ఇప్పుడు ఆ పాలల్లో కాలుతుంది కదండి, కొట్ర బాగా కాలుతుంది కదా, చక్కగా గెరిట తీసుకొని పిండంతా కలిసేటట్టుగా 1-2 సార్లు కలుపుకోండి. చాలా పోతే ఇంకొంచెం వేసుకొని కొట్ర అనేది, దాన్ని కొట్ర అనే అంటారండి. చూస్తానికి ఎలా ఉంటుందంటే పేపర్లు అంటించుకునే మైదా ఎలా ఉంటుంది అలా ఉంటుంది చూడటానికి. బట్ ఇది వరిపిండి కదా, బియ్యపిండి. కానీ అప్పటికప్పుడు పట్టించుకొచ్చిన పిండి అయితే అసలు ఎంత మెత్తగా ఎంత స్మూత్గా ఉంటుందోనండి. మనం కొనుక్కున్న పిండి కన్నా కూడా ముందు రోజు నానబెట్టి ఆ బియ్యాన్ని తెల్లారుజామున వడేసి చక్కగా వాటిని పట్టించుకొస్తే పిండి ఎంత బాగుంటుందో, ఎంత స్మూత్గా ఉంటుందో. సగ్గుబియ్యం అండి. పాలు కాగుతూ ఉన్నప్పుడు ఒక గుప్పెడు కానీ ఒక 2 గుప్పిళ్ళు కానీ చక్కగా సగ్గుబియ్యం వేసామంటే పాలల్లో ఉడికితే టేస్ట్ వేరేగా ఉంటుంది, అసలుకి చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా నీళ్ళల్లో ఉడకబెడతాం కదా, బట్ పాలల్లో ఉడకబెట్టి చూడండి. మనకి వచ్చే వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ ఎక్కువ పాల తాలికలే చేసి పెట్టుకుంటూ ఉంటాము.
చాలామంది అంటే తెలియని వాళ్ళు పరవన్నం వండుకుంటారు, సేమియా కాస్తారు. బట్ ఇదైతే చాలా మంచిదంటండి, ఇష్టం అంట కూడా. ఇయర్లీ 1 or 1-2 times మనం చేసి పెడితే కూడా పిల్లలకి చాలా చలవ చేస్తుంది. పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి. చూసారా, అలా పిండిని ఆ క్వాంటిటీలో కలుపుకొని మరీ గట్టిగా కలపొద్దండి, ఉడకాలి కదా. పాల తాలికలు అనేవి దాంట్లో పడినప్పుడు ఉడకాలి కదా, సో గట్టిగా అయితే కలపొద్దు. మాకైతే కొంచెం చిన్నది హోల్ అనేది లేదు, చక్రము దాంట్లో పెట్టేది కొంచెం పెద్ద హోల్ అనమాట. సో కొంచెం మందంగా లావుగా వచ్చాయి పాల తాలికలు అనేవి, లావుగా వచ్చాయి. చూడండి, ఆ పాలు మరుగుతూ ఉన్నప్పుడు అది చూసారా, ఆ క్వాంటిటీని బట్టి ఎలా వస్తుందో కింద పాము అనేది. చిన్నప్పుడైతే పాములు పాములని వాటిని తీసుకొని చక్కగా చాలా ఇష్టంగా తినేవాళ్ళం. అదిగోండి, పాలు చక్కగా అలా మరిగేటప్పుడు అలా వేసేసుకోవడమేనండి. ఒకసారి ఒక గిద్ద వేసిన తర్వాత అది పైకి తెర్లిద్దండి. ఆ పాము అనేది మనం వేసిన పిండి తెర్లిద్ది పైకి. తెర్లిన తర్వాతే ఇంకొక గిద్ద ఒత్తాలన్నమాట. వెంట వెంటనే ఒత్తేసామంటే ఒకదానికొకటి అతుక్కుపోయి పిండి పిండిగా అయిపోతాయి. అది కూడా చూడండి, పైకి తెరులుతుంది కదా, అలా తెరిలిన తర్వాతే ఇంకొక గిద్ద పిండాలన్నమాట. చూడండి, మళ్ళీ అలా ప్రిపేర్ చేసుకొని మళ్ళీ అలా ఉన్న పిండినంతా ఒకసారి తేలిన తర్వాత మళ్ళీ వేసుకోవడం, ఒకసారి తేలిన తర్వాత మళ్ళీ వేసుకోవడం, అలా చేస్తూ ఉంటే మనకి అతుక్కోవు, చక్కగా తేలుతూ ఉంటాయి అన్నమాట. ఏ పాముకి ఆ పామే వస్తుంది. పిల్లలు కూడా చక్క పాము పాము అని నోట్లోకి నూడిల్స్ లాగినట్టు లాక్కుంటూ తింటారు, ఇష్టంగా తింటారు. దీనికి ఎక్కువగా మనం బెల్లమే యూజ్ చేస్తామండి, మంచిది కూడా. పంచదార కూడా వేయాలండి, పంచదార వేస్తే టేస్ట్ వస్తుంది అనమాట. బెల్లం 3 వంతులు వేస్తే ఒక పావు వంతు మాత్రం పంచదార వేయాలి, అప్పుడే టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. చూడండి, అవి కూడా చక్కగా ఉడుకుతున్నాయి. కొంచెం లావు వచ్చినాయని మీకు ముందే చెప్పాను కదా. మన చక్రాల గిద్ద అయితే అంటే సన్నగా ఉన్నదైతే కూస్తే సన్నగా వస్తాయి అన్నమాట. బెల్లం అండి, బెల్లం తీసుకొని కాసిన వాటర్ పోసుకొని హీట్ చేసుకోవాలి. డైరెక్ట్ బెల్లం అయితే దీంట్లో వేయకూడదు. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాతే ఆ లిక్విడ్ దీంట్లో పోసుకుంటాం మనం. చూసారుగా, చక్కగా అలా సన్నటి అంటే ఓ లావాటి గెరిటితో కాకుండా సన్నగా ఉన్న వైపు వాటిని కదిలిస్తూ ఉండాలి. ఉడుకుతూ ఉంటాయి లోపల సగ్గుబియ్యంతో పాటు ఇవి కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. చూసారా, బెల్లం కొంచెం కాసిన నీళ్ళు పోసుకొని బెల్లంలో స్టవ్ మీద పెట్టుకొని ఆ బెల్లం అంతా కరిగిపోయేదాకా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న కొట్రు ఉంది కదండి, మిగిలింది కదా, అంతా పిండిలో కలపలేదు కదా, ఆ మిగిలింది కూడా ఈ పాలల్లో వేసేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే బాగా చిక్కబడిపోతాయి అన్నమాట. చక్కగా చిక్కగా వస్తుంది, పాల తాలికలు అనేవి చిక్కగా వస్తాయి అన్నమాట. ఉడకాలండి, బాగా ఉడకాలి. ఆ పాము ఉడికిందో లేదో అని ఒకటి టెస్ట్ చేద్దామని బయటికి తీసాము.
చూసారా చక్కగా ఎలా ఉందో, పట్టుకుంటే లబ్బర్లాగా ఉంది, అంటే చక్కగా ఉడికిందనమాట. ఇలా ఉడుకుతూ ఉండగా చక్కగా బెల్లం కరిగిపోతే ఆ బెల్లం దీంట్లో వేసేసేయచ్చు. అంటే స్ట్రైనర్లో వడేసి దీంట్లో పోస్తే ఏ నలకలు కూడా బెల్లంలోవి మనకి పాలల్లోకి రావు, చక్కగా నీట్గా ఉంటుంది. అలా 1-2 సార్లు తిప్పుకుంటూ, కానీ చాలా చలవండి బాడీకి మాత్రం ఈ పాల తాలికలు అనేవి చాలా చలవు. మనం ఫెస్టివల్స్కే కాదు, బాగా వేడి చేస్తుంది అనుకున్నప్పుడు, ఫీవర్ అలా వస్తున్నప్పుడు ఇలా చేసుకుని కనుక తాగామంటే, చక్కగా తిన్నామంటే ఎంత చలవ చేస్తుందో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్య అందరు చెప్తూనే ఉంటారు, బట్ మనమే నెగ్లెక్ట్ చేస్తాము, ఎందుకంటే ఇప్పటి రోజులే అలా ఉన్నాయి అనుకోండి. చూడండి బెల్లం చక్కగా కరిగిపోయింది, స్ట్రైనర్లో వడబోస్తున్నారు. మా పెద్దమ్మలు ఇద్దరూ చేస్తున్నారండి palatalikalu. అమ్మ అయితే బియ్యము నానబెట్టడం, పిండి బట్టి చూరవడం, మర దగ్గరికి వెళ్ళి అవన్నీ అమ్మ చేశారు. పెద్దమ్మలు ఇద్దరూ కలిపి చక్కగా అడిగానని చెప్పేసి వెంటనే చూద్దాము, అమ్మాయి వచ్చింది palatalikalu చేద్దామని చెప్పేసి చేసి పెడుతున్నారు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు చక్కగా కలియబెట్టాలండి. బెల్లం వేసాం కదా, లాస్ట్లోనే యాలకుల పొడి, మన ఇష్టం జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఉంటే యాడ్ చేసుకోవచ్చు అండి. ఏమీ లేకపోయినా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మేమైతే ఏమీ వేయలేదు. అది పాము చూసారా ఎంత బాగా పైకి వచ్చిందో. ఇంకొంచెం సన్నగా ఉంటే అసలు పాములు ఇంకా బాగా వచ్చేయండి. అది చక్రాల గిద్ద వల్ల కొంచెం తేడా జరిగింది. యాలక్కాయలు చక్కగా దంచుకొని, ఆ యాలక్కాయల ఫ్లేవర్ అంటే చాలా బాగుంటుంది కదా, పరమాన్నంలోని, సేమియాలోని, దేంట్లోకైనా యాలక్కాయల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో యాలక్కాయలు వేసుకొని నెయ్యి కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం. అసలు తినేటప్పుడు అయితే చక్కగా ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటారు palatalikalu. మా చిన్నప్పుడైతే కంపల్సరీ భోజనాల్లో ఈ palatalikalu అనేవి ఉండేవి. అట్ల తద్దికి కానివ్వండి, ఏ ఫంక్షన్ అయినా చిన్న చిన్న ఫంక్షన్ ఇంట్లో జరిగే వాటిల్లో కంపల్సరీ palatalikalu పెట్టేవాళ్ళు మాకు. చిక్కబడుతుందండి, అది ఆరిన కొద్దీ ఇంకా చిక్కబడుద్ది. చూసారా పాములు మీడియంగా వేడిగా ఉన్నప్పుడు చక్కగా వేసుకొని దాంట్లో ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. చూడండి చక్కగా అలా పెట్టి చూసారా, పప్పు వేసింది మా అమ్మ, దాని మీద నెయ్యి కూడా వేసింది మా పెద్దమ్మ. సూపర్.